ప్రయాణంలో ఎన్నో మంత్రిగా గౌరవ శ్రీ ముఖ్యమంత్రి ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ రాష్ట్ర రాష్ట్రం అంతటా పర్యటిస్తూ
అలాగే మన ఎక్స్ఎంఎల్సీ కూడా మీ కెరీర్ ఎటు ఉండాలి, బాగా చదువుకుంటే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ మీ ద్వారా ఎన్నుకోబడినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మళ్ళీ ఈ మధ్యాహ్న భోజన పథకం, అది కూడా మరి ఎవరెవరి పేర్లు పెట్టారని అంటే డొక్కా సీతమ్మ గారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, డొక్కా సీతమ్మ గారు అంటే మన గోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి. ఎంతమంది వచ్చినా కూడా లేదు అనే మాట లేకుండా, పొయ్యి ఆర్పకుండా ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఆవిడ భోజనం పెట్టి పంపించేది డొక్కా సీతమ్మ గారు. అటువంటి డొక్కా సీతమ్మ గారి పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం అని చెప్పి ఈరోజు మళ్ళీ గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి ఆ భోజన పథకాన్ని మళ్ళీ ఈరోజు నాలుగవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి దగ్గర దగ్గర మరి కోటి నలభై ఎనిమిది లక్షల మందికి దగ్గర దగ్గర స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి ఏదైతే ఉన్నాయో మరి ఇలా లక్షల మందికి దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతున్నా కూడా వెనుకాడకుండా మరి ఈరోజు వన్ పాయింట్ ఫోర్ ఎయిట్ లక్షల మంది విద్యార్థినులకు విద్యార్థులకు ఈవేళ సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు పైబడి భారం అవుతున్నా కూడా మీ కడుపు నింపాలి, మీకు మంచి విద్య అందించాలంటే మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోటే ఈ మధ్యాహ్న భోజన పథకం తీసుకురావడం జరిగింది. ఇదేనే కాదు, మొన్న కూడా నేను చూశాను, మీ స్కూల్స్ కాలేజీలు ప్రారంభమైనప్పుడు మీకు కూడా స్టడీ మెటీరియల్ కూడా ఇచ్చాం. గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా స్టడీ మెటీరియల్ ఇవ్వాల. మళ్ళీ మన ప్రభుత్వంలోనే పదకొండు వందల యాభై రూపాయలు దగ్గర దగ్గర ఉండొచ్చు ఒక్కొక్కరికి స్టడీ మెటీరియల్, అంటే టెక్స్ట్ బుక్స్ కానీ నోట్స్ కానీ స్టడీ మెటీరియల్ కానీ పదకొండు వందల యాభై రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఖర్చు అవుతున్నా కూడా లెక్క చేయకుండా ఒక కార్పొరేట్ కాలేజీ ఏ మాదిరిగా అయితే ఉంటుందో ఆ మాదిరి మరి స్టడీ మెటీరియల్ మీకు ఉండాలని మరి అంత పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ఈ యొక్క విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు, ఎందుకంటే ఆయన సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర మరి అటు కుప్పం నుంచి మరి అటు విశాఖపట్నం వరకు కూడా వేలాది కిలోమీటర్లు వందలాది రోజులు ఏదైతే ఆయన పాదయాత్ర చేశాడో ఆ పాదయాత్రలో మీలాంటి విద్యార్థులు ఎవరైతే, ఆటో వర్కర్స్ ఎవరైతే, భవన కార్మికులు ఎవరైతే, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే, ఇట్లా ఎవరైతే కష్టాలు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడంతో మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఆయన ఈ రాష్ట్రానికి ఎన్ని కష్టాలున్నా కూడా ఆయన పాదయాత్రలో మీ దగ్గర తెలుసుకునేటువంటి, మీకు మాట ఇచ్చినటువంటి విషయాలన్నీ కూడా అమలు చేసుకునేటువంటి విధానంలో భాగంగానే అటు స్టడీ మెటీరియల్ అందజేయడం కానీ, ఈరోజు ఆ స్టడీ మెటీరియల్ కూడా ఎవరు పేరు పెట్టారు? సర్వేపల్లి రాధాకృష్ణన్. మరి ఆయన ఎందుకంటే మనందరికీ కూడా రాష్ట్రపతి, రాష్ట్రపతి కంటే ముందు ఆయన ఉపాధ్యాయుడు. అటువంటి ఉపాధ్యాయుడు పేరు చిరస్థాయికి మనం కూడా ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటాం. అటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ మరి విద్యార్థి మిత్రగా ఆ స్టడీ మెటీరియల్ ఈరోజు డొక్కా సీతమ్మ గారి మరి మధ్యాహ్న భోజన పథకం ఈరోజు నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులకి ఈరోజు శ్రీకారం చుడుతూ అనేక కంపెనీలు కూడా, ఎందుకంటే గతంలో ఎన్నో కంపెనీలు ఈ రాష్ట్రం వదిలి పారిపోయాయి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఒక లాలు కంపెనీ కానీ, ఒక జాకీ కానీ, ఒక అమర్ రాజా కంపెనీలు కానీ, ఒక కియో మోటార్స్ ఎక్స్టెన్షన్ కానీ, ఇవన్నీ కూడా పోయాయి ఇతర రాష్ట్రాలకి. అవన్నీ ఉంటేనే కదా మీరు చదువుకున్న ఉద్యోగాలు ఇవన్నీ మళ్ళీ వచ్చేవి. అటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఈరోజు వాటన్నింటినీ వెనక్కి రప్పించి రాష్ట్రంలో మళ్ళీ నారా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మరి వీరికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కృషి చేస్తూ నరేంద్ర మోడీ గారు అండతో మళ్ళీ మీ అందరికీ కూడా విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చాం పదహారు వేల టీచర్ల పోస్టులు కూడా రేపు విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే లోపుగానే ఆ టీచర్ల పోస్టులు కూడా భర్తీ చేసేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరి ఇక తల్లికి వందనం అంటే చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మరి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం మీ పేరు మీద ఏదైతే ఇస్తామని చెప్పామో అది కూడా రేపు వచ్చేటువంటి ఏదైతే విద్యా సంవత్సరం ఏదో దానికి ముందుగానే, విద్యా సంవత్సరానికి ముందుగానే ఆ తల్లికి వందనం కూడా వాళ్ళకి అందజేయాలని మొన్ననే మేము క్యాబినెట్లో కూడా డిస్కషన్ చేసి అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కటి ఈ రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ రోజు ఉన్నటువంటి స్థితిలో కూడా ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ స్థాయిలోకి వెళ్ళి ఏంటి మీది గ్రూపు ఎంపీ ఎంపీసీ, ఓకే, బాగా వెళ్ళాలి. మళ్ళీ అంబేద్కర్ గారు ఏ రకంగా నీకులాగానే కష్టపడి ఆయన కూడా చదువుకున్నారు, మంచి ప్రపంచ మేధావిగా ఎదిగారు ఆయన అంబేద్కర్. అలాగే మళ్ళీ నువ్వు కూడా మంచి స్థాయిలోకి వెళ్ళాలి, మంచి ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి, ఓకేనా?
సైడ్ కావాలి.
చూడండి చక్కగా డిఈఓ గారు కూడా వెనకాల ఉండి వడ్డించాల్సి తెలియజేస్తారు. రమాదేవి సార్, కమిషనర్ గారు వెళ్ళండి సార్, వడ్డించండి వాటర్. అది చూడండి, కూరలు చూడండి బాబు. నాగేంద్ర గారు సార్ చూడండి, వడ్డించే వాళ్ళు దారి ఇవ్వండి సార్ దయవుంచి. మిగతా వాళ్ళు పక్క వచ్చేస్తే చక్కగా వడ్డించుకుంటారు. కర్రీ పెట్టారా? ఓకే, ప్రిన్సిపల్ గారు వాళ్ళు వడ్డిస్తారు. సార్ మినిస్టర్ గారు అందరి కళ్ళల్లో ఆనందం కనపడుతుంది. కూరలు బాగున్నాయట.
మీరేమో మా ఇంకా భోజనం మా ఇంకా చూస్తున్నారు, ఆ ప్లేట్లో చూస్తున్నారు, వాళ్ళు కూడా పెట్టండి.